Praise the Lord. ఈరోజు మనం ఆదికాండం ఐదో అధ్యాయంలో ఉన్న పేర్ల వెనక దాగి ఉన్న ఒక గొప్ప ప్రవచనం ఇప్పుడు మనం చూద్దాం. మొదటి పేరు ఆదాము, అనగా మ్యాన్, మానవుడు. ఆదాము కుమారుడైన షేతు, అనగా అపాయింటెడ్, నియమించుట. షేతు కుమారుడైన ఈనోషు, అనగా మార్టల్, మృత్యువు. ఈనోషు కుమారుడైన కెయినన్, అనగా సారో, దుఃఖం. కెయినన్ కుమారుడైన మహలల్, అనగా బ్లెస్డ్ గాడ్, స్తుతి నందదగిన దేవుడు. మహలల్ కుమారుడైన జారెడ్, అనగా షల్ కమ్ డౌన్, క్రిందకు దిగివచ్చి. జారెడ్ కుమారుడైన ఈనాక్, అనగా టీచింగ్, బోధ. ఈనోక్ కుమారుడైన మెతుసల, అనగా his death shall bring, అతే మరణము అది తీసుకువచ్చును. మెతుసల కుమారుడైన లమేక్, అనగా డెస్పైరింగ్, వైరాగ్యం. లెమెకు కుమారుడైన నోవాహు, అనగా రెస్ట్, కంఫర్ట్, విశ్రాంతి. ఇప్పుడు ఈ పేర్ల అర్థాలను కలిపితే ఒక గొప్ప ప్రవచనం మనకి కనబడుతుంది. అది ఏంటంటే, మానవుడు దుఃఖాన్ని, మృత్యువుని నియమించుకున్నాడు. కానీ స్తుతినందదగిన దేవుడు క్రిందకు దిగి వచ్చి తన మరణము గూర్చిన బోధ ద్వారా మానవాళికి నిత్యశాంతినిచ్చును. చూసారా గాయ్స్, ఈ పేర్ల వెనుక దాగి ఉన్న మర్మము ఇదే. Thank you.